Hi guys, welcome back to our channel. So రీసెంట్గా మన Bigg Boss season 8 ఉత్సవం అనేది సెలబ్రేషన్స్ జరిగినాయి, రియూనియన్ పార్టీ అనేది జరిగింది. సో అందులో చాలామంది కంటెస్టెంట్స్ కమెంట్ సెక్షన్లో కానీ యూట్యూబ్లో నేను చూసిన వీడియోస్ ప్రకారం కానీ సో చాలామంది అనుకుంటున్నది, చాలామంది అడుగుతున్నది ఏంటి అంటే బిగ్ బాస్ 8 ఉత్సవంలో సెలబ్రేషన్స్లో, రియూనియన్ సెలబ్రేషన్స్లో మన కావ్య ఇంకా నిఖిల్ స్టేజ్ మీదకి వచ్చి అంటే వాళ్ళు ఇట్లా కలుసుకున్నారు అనే దాని గురించి అయితే చెప్తారు. కొన్ని వీడియోస్ చూసినా ఇంకా కొంతమంది అయితే మనకు ఇట్లా కమెంట్స్ అనేది చేస్తారు. బట్ నేనేం చెప్తా అంటే Bigg Boss 8 reunion party అనేది మనకు బిగ్ బాస్ 8లో 105 డేస్ కానీ, 1 డే కానీ, 1 వీక్ కానీ, 2 వీక్ కానీ ఎవరైతే జర్నీ చేసిరో వాళ్ళకి మాత్రమే మనకు బిగ్ బాస్ రీయూనియన్ పార్టీ అనేది ఉంటుంది. సో అందులో మనకు యాంకర్ గారు వచ్చేసి మన శ్రీముఖి గారు ఉన్నారు. శ్రీముఖి యాంకర్ తప్ప మనకు అందరు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఉన్నారన్నమాట. ఇక దాని తర్వాత మనకు కొంతమంది గెస్ట్ అనేది వస్తారు, విశ్వక్ సేన్ కానీ లైలా మూవీ కోసం, ఇంకా మనకు ఇంకా మన నెట్ఫ్లిక్స్లో ఇంకా మన సందీప్ గారి series web series movie release అవుతుంది. సో దాంట్లో వాళ్ళ గురించి కానీ సో కొంతమంది గెస్ట్స్ అనేది వస్తారు. సో దాంట్లో మనకు కావ్య నిఖిల్ కలుసుకుంటారు అని చాలామంది చెప్తున్నారు. బట్ నాకు తెలిసిన పంత ప్రకారం 99.9% రాలేరు. ఇక 1% ఏమో ఛాన్స్ ఉంటే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. చూద్దాం మరి ఇది అన్నట్టు ముచ్చట. ఇక మీరేమనుకుంటారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మనకు దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు యష్మి, నిఖిల్, పృథ్వీ, నబీల్ వీళ్ళందరూ చాలా మంచిగా ఎమోషనల్గా మనకు జర్నీ అయితే చూపెట్టిరట. సో అందులో చూపెడుతూ చూపెడుతూ ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క అవార్డు అనేది ఇచ్చిరట. అంతే బయట లోపట మనకు ఎట్లయితే ఉండేనో దాని గురించి అయితే ఫేమస్ అయిన డైలాగ్స్ కానీ, ఫేమస్ అయిన మనం చేతే షాటలు కానీ అవన్నీ ఫేమస్ అయ్యి మనకు అవార్డులు అయితే ఇచ్చిరట, చిన్న చిన్న రివార్డులు అవార్డులు అదన్నమాట ముచ్చట. ఓకేనా రైట్. మరి ఈ ఎపిసోడ్ కోసం చాలా వెయిటింగ్ చేస్తున్నా, మీరు వెయిటింగ్ చేస్తున్నారో లేదో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు, ఎందుకంటే ఇలాంటి ముచ్చట్లు వస్తాయి. టాటా బాయ్.